Praise the Lord. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. జారస్త్రీ పెదవుల నుండి తేనెకారును, దాని మాటలు నూనె కంటే నునుపైనవి. దాని వలన కలుగు ఫలము ముసిరి పండంత చేదు. దాని మాటలు రెండంచులు గల కత్తి కంటే పదునైనది. The wisest king in the world, ప్రపంచ జ్ఞాని అయిన రాజు సొలొమోన్ యవనస్తులకు, స్త్రీకి ఆకర్షించబడుతున్న యవనస్తులకు ఇలా హెచ్చరిక చేస్తున్నాడు. యువకులారా, పాపం మొదట ఒకే పద్ధతిలో మొదలవుతుంది తీపిగా, కానీ నాశనం మాత్రం తెలుస్తుంది. పాపం మొదట ఆనందాన్ని చూపిస్తుంది, చివరకు హృదయాన్ని పగలగొడుతుంది. స్నేహంలా కనిపించే ప్రలోభం ఎవరికీ తెలియదు. అది చెప్పే అన్ని సాన్నిహిత్య అబద్ధ సంబంధాల చివర మన గౌరవం, శాంతి, భవిష్యత్తు, ఆర్థిక జీవితం అన్నీ నష్టమే. యువతీ యువకులారా, మీరు విలువైన వారు. మీ భవిష్యత్తు విలువైనది. ఆకర్షణ తీపి మాటలను నమ్మకుడి, దేవుని జ్ఞానమునే నమ్ముడి. జాగ్రత్తగా ఉండండి. ప్రలోభం తీపి కాదు, అది విషముతో ముగుస్తుంది. God bless you.